పిల్లలు పుట్టే యోగం లేదనుకో, యోగం ఎలా ఉంటుందో తెలుసా? పుట్టవలసిన వాడు ముందు తండ్రి నెత్తి మీద తిరుగుతాడు, తల్లికి సంబంధం లేదు. దయచేసి ఆడాలని ఏం అనకండి. పిల్లలు పుట్టడానికి కానీ పుట్టకపోవడానికి కానీ, ఆడపిల్లలు పుట్టడానికి కానీ మగపిల్లలు పుట్టడానికి కానీ మగవాడే ఎక్కువ కారణం, ఆడవాళ్ళు కారణం కాదు. శాస్త్రమే చెప్పింది అన్నమాట. గొడ్రాలు అని ఆవిడ ఒక పిచ్చి మాట ఒకటి పుట్టించాం. పిల్లలు లేని మగవాడికి మాట లేదు, పురుషాహంకారం అంటే ఇదే. మరి వీడు కూడా గొడ్డు మాత అయినా అనాలి కదా, అనరండి ఎవడో. ఆవిడ మాత్రం గొడ్రాలు, ఆవిడ ఇంకా పేరంటానికి వెళ్ళలేదు, పెళ్ళికి వెళ్ళలేదు. ఏం ఎంత అంత అవమానం ఎందుకు చేయాలి? పైగా సైన్స్ అంగీకరించిన విషయం. ఆడపిల్ల మగపిల్ల నిర్ణయించేది మగాడు కానీ ఆడది కాదండి. X X chromosomes, X Y chromosomes. Y వెళ్ళి కలిస్తే ఆడపిల్ల మగపిల్లాడు పుడతాడు, ఎక్స్ కలిస్తే ఆడపిల్ల పుడుతుంది. ఈ ఎక్స్ why chromosomes మగవాళ్ళు ఉంటాయి కానీ ఆడవాళ్ళు ఉండవండి. వాళ్ళు ఎందుకంటే అన్నాం లోకు కట్టాం, అంతకంటే లేదు ఇక్కడ. లోకు కట్టామండి నిజంగా ఇక్కడ. వాడు ఏ ఏ రకంగానూ కారణం కాదు. ఒకడు గర్భసంచిలో ఏమైనా తేడాలు ఉంటే ఉండొచ్చు, వైద్యం చేయించండి, దానికేముంది. బోర్డు వైద్యాలు అమల్లో ఉన్నాయి ఈవేళ, తప్పించుకోవద్దండి ఎవరు. అన్నీ సరైనా సరే, వంద ఐవీఎఫ్లు డివిఎఫ్లు చేసినా సరే, వంద సంపాన సంతాన సాఫల్య కేంద్రాల చుట్టూ తిరిగినా సరే, మనకి సంతాన యోగం లేకపోతే సంతానం కలగదు.
మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ గుర్తుపెట్టుకోవాలి, ఇంటి ఆడది నవ్వుతూ చిలకలా ఉంటే తప్ప ఇంట్లో సంపదలు నిలబడవండి. అలాగనే ఆవిడ నవ్వాలి కదా అని చెప్పేసి ఆవిడ నవ్వకుండా ఏడుస్తుంటే నవ్వమని చెప్పానా చితకొట్టేస్తారు పట్టుకుని అనుకోవాలి. నవ్వేలా మగవాడు ప్రవర్తించాలి.
ఆడవాళ్ళకి చదువు చెప్పలేదు అనడం చాలా పొరపాటు. ఏ కులం ఆడపడుచులకి ఆ కుల విద్యలు నేర్పారండి పూర్వం. సుభద్ర, కౌశల్య వీళ్ళందరూ సారథ్యం చేశారండి. సారథ్య సత్యభామ యుద్ధమే చేసింది. క్షత్రియ కుల స్త్రీలకి యుద్ధ విద్యలు నేర్పారు. బ్రాహ్మణ స్త్రీలకి యజ్ఞానికి సంబంధించిన విద్యలు నేర్పారు. ఇతర కమ్మర కమ్మరి కుమ్మరి అన్ని కులాల్లో చూసుకోండి మీరు, భర్త లేకపోతే వాళ్ళు వచ్చి పనిచేస్తారండి అక్కడ ఖచ్చితంగా. ఆ విద్య వాళ్ళకి తెలుసండి పూర్తిగా. ఆ వృత్తి విద్యలన్నీ నేర్పారు. అంతేగాని ఏబిసిడీలు నేర్పితేనే చదువా? ఈ దేశంలో ఆడాళ్ళకి చదువు లేదని ఎలా మాట్లాడతారండి? అవసరమైన చదువు, సంపాదించుకునే చదువులు నేర్పారే. వితంతు అయిపోయినా సరే కనీసం ఒత్తులు చేసుకోవమ్మా, కార్తీక మాసంలోనే నాలుగు డబ్బులు వస్తాయని నేర్పారమ్మా. ఒత్తులు చేయడం నేర్పారు. ఇక్కడ వైద్యం నేర్పారు స్త్రీలకి. కాళ్ళ గజ్జే కంకాళమ్మ, చేవ చేవా మొగ్గ అని పాటల ద్వారా వైద్యం నేర్పారు. స్త్రీలకి రాని విద్య ఏముందండి అసలు? అన్ని విద్యలు నేర్పితే వీళ్ళ దిక్కుమాలిన ఇంగ్లీషు విద్యలు నేర్పలేదు కదా అని ఈ దేశంలో స్త్రీలకు చదువు లేదని వెధవలు ఎవరో రాయడమును ఆ చరిత్రలు మనం నమ్మడమునా ఇక్కడ.